Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నార్మల్ బ్లౌజ్ కటింగ్ మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, అది ఈరోజు వచ్చేసి మనం స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ వీడియోలో మనము బ్లౌ Normal blouse stitching ఏ విధంగా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్ ఉంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంబడే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ మీద క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకున్నట్లయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. వచ్చేసి మనం ఆల్రెడీ ఇవి కట్ చేసి పెట్టుకున్నాం కదా, మీకు చెప్పాను కదా షోల్డర్ దగ్గర ఫస్ట్ మనకు నార్మల్ కటింగ్కు షోల్డర్ దగ్గర ఇలా రెండు అనేవి ఓపెన్స్ అనేవి ఇలాగానే వచ్చేస్తాయి. మనము ఓన్లీ మనము దీన్ని షోల్డర్ దగ్గర జాయింటింగ్ చేసుకునేదే. చూడండి, ఈ విధంగా మనకు ఈ విధంగా వస్తుంది. మనకు మా నార్మల్ బ్లౌజ్ కటింగ్ అంటే మనకి ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఏ విధంగా స్టిచ్ చేసుకుంటామో కటింగ్ అనేది నేను వీడియో చేశాను, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను చూడండి. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా నేను లింక్ ఇస్తాను, కామెంట్ కింద కూడా చూడండి వీడియో. ఇక్కడ వచ్చేసి చూడండి, ఈ విధంగా వచ్చేసింది మనకు మొత్తం కటింగ్ అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నడుము ముక్క అనేది సపరేట్గా జాయింటింగ్ చేసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీస్లలో ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా పీసు, ఆ పీస్ను మనము టూ భాగాలుగా కట్ చేసుకున్నాము, చేసుకుంటున్నాము. మామూలుగా క్లాత్ ఎక్కువ ఉన్నట్లయితే దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని నడుము అనేది సపరేట్గా కట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే మన క్లాత్ కొంచెం చిన్నగా ఉంది, అందుకోసము మనము నడుముక్కని సపరేట్గా జాయింటింగ్ చేస్తున్నాను. ఇలా వచ్చేసి మనకు జాయింట్ పీస్ మీద పైన ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి నడుముక్కను. జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకొని దీన్ని ఇట్లా కిందికి అనేసుకొని ఇలా పైనుంచి కూడా ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనము ఈ పీస్ని ఇలా పెట్టేసుకొని ఉల్టా తీసేసుకొని దీన్ని కొంచెం ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోండి. ఇలా ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకొని మనము ఈ ఫోల్డింగ్ కూడా మనకు కుట్టేటప్పుడు మనకు ఇట్లా ఇట్లా అనకుండా మనం స్టిచ్ చేసుకుంటాం చూడండి టక్స్లు, అప్పుడు మనకి ఇది అనేది ఇట్లా పడకుండా ఉంటుంది. సో అందుకోసం ఒక లూజ్ కుట్టు అనేది ఒక నేను లాస్ట్ కుట్టు మీద లాస్ట్ పదం మీద పెట్టుకొని ఈ విధంగా లూజ్ కుట్టు వేసుకుంటున్నాను. త్వరగా కూడా హెమ్మింగ్ చేసేయచ్చండి ఈ లూజ్ కుట్టు పెట్టుకోవటం వల్ల. సో అందుకోసం నేను లూజ్ కుట్టు అనేది పెట్టేస్తాను.
మళ్ళీ గుర్తులే పావని, నాకు మిషన్ శబ్దం వస్తుంది, నువ్వు కట్ చేసి ఇలా నడుముక్కకు ఇలా ఒక లూజ్ కుట్టు పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకు మామూలు బ్లౌజ్ అని చెప్పాను కదా, మామూలు బ్లౌజ్కి ఇక్కడ షోల్డర్స్ అనేవి ఆటోమేటిక్గా ఇలా జాయింటింగ్తోనే వస్తాయి. దీన్ని మనము ఇలా టక్స్ దగ్గర మనం టక్స్ పెట్టుకున్నాం చూడండి, కటింగ్ చూడండి మీకు అర్థమవుతుంది. ఇక్కడ టక్స్ పెట్టుకున్నాము, మనం ఎంతవరకు కుట్లేసుకుంటామో అక్కడ వరకు ఇలా పట్టేసుకొని స్టిచ్ వేసేసుకోండి. ఈ టక్స్ల దగ్గర ఇలా పట్టుకొని స్టిచ్ వేసుకోండి. ఎప్పుడైనా సరే భుజాల దగ్గర రెండు కుట్లు వేసుకోవాలి. అదేవిధంగానే రెండో షోల్డర్ కూడా అదేవిధంగానే స్టిచ్ వేసుకోండి రెండు భుజాల దగ్గర. ఈ విధంగా రెండు భుజాల దగ్గర ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనము చూడండి ఇప్పుడు బ్యాక్ పార్ట్కు మనం టక్స్లు వేసేసుకున్నాము. ఇక్కడ షోల్డర్స్ అనేవి జాయింటింగ్ చేసేసాను. ఈ షోల్డర్ దగ్గర మనము ఈ షోల్డర్ని ఇలా సగానికి పట్టుకున్నట్లయితే మనకు టక్స్ అనేది స్ట్రైట్ స్ట్రైట్గా టక్స్ అనేది వచ్చేస్తుంది. టక్స్ వచ్చేసి మనకు సన్నగా ఉన్న వాళ్ళకి సన్నగా వేసుకోవాలి, లావుగా ఉన్న వాళ్ళకు లావుగా వేసుకోవాలి. స్టార్టింగ్ రఫ్ తొక్కేసి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. అదేవిధంగానే రెండో సైడ్ కూడా ఇలా భుజాల దగ్గర ఇలా పట్టేసుకొని సగానికి ఇలా పట్టుకొని ఇలా లాక్కున్నామంటే మనకు స్ట్రైట్గా టక్స్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మనం టక్స్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మెయిన్ టక్స్ దగ్గర మెయిన్ టక్స్లు అనేవి వేసేసుకున్నాం. బ్యాక్ సైడ్ టక్స్లు అనేవి వేసేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ టక్స్లు ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా చాలా ఈజీగా చాలా ఈజీ మెథడ్లో మీకు టక్స్లు ఏ విధంగా వేసుకోవాలో కూడా చూపిస్తాను. ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్లు రెండు ఉన్నాయండి. ఈ రెండును మనము ఇట్లా మూడు భాగాలుగా చేసుకున్నట్లయితే మనకు కరెక్ట్ టక్స్లు అనేవి ఎక్కడ వాడాలో అలాగే కరెక్ట్ కరెక్ట్ టక్స్లు అనేవి వచ్చేస్తాయి. ఇలా మూడు భాగాలుగా చేసుకున్నట్లయితే మనకు టక్స్లు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఎక్కడ హెచ్చు తగ్గులు అనేవి ఉండకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి ఇక్కడ వచ్చేసినాయి మనకు టక్స్లు. ఈ విధంగా టక్స్లు పెట్టుకున్నట్లయితే మనకు మెయిన్ టక్స్ అనేది వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ మనకు ఉక్సుల పట్టి కాజా పట్టి సైడ్ ఉన్నాయి చూడండి. దీన్ని కూడా ఇలా సగానికి ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్నామంటే ఇక్కడ కూడా టక్స్లు అనేవి ఇక్కడ కూడా వచ్చేస్తాయి. చూడండి ఇప్పుడు మీకు చూపిస్తాను ఏ విధంగా టక్స్లు పడతాయో. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నేను ఒక టక్స్ పెట్టాను, ఇక్కడ ఒక టక్స్ పెట్టాను, అలాగే ఇక్కడ టక్స్ పెట్టాను, ఇక్కడ టక్స్ పెట్టాను. దీనిని బేస్ చేసేసుకొని మనము కుట్లు అనేది మెయిన్ టక్స్లు అనేవి వేసుకోవాలి. ఇక్కడ చూడండి ఈ విధంగా నేను టక్స్ అనేది వేసేస్తున్నాను. ఇలా షోల్డర్ దగ్గర ఇలా సగానికి ఇలా పట్టుకొని ఈ టక్స్ని ఇలా పట్టుకొని ఇలా సగానికి ఇలా పట్టుకొని ఈ విధంగా మనము టక్స్ అనేది రెడీ చేసుకోవాలి. టక్స్ అనేది వేసేసేయాలి.
ఇలా టక్స్ వేసేసుకున్న తర్వాత అదేవిధంగానే రెండో పార్ట్ కూడా ఇదే విధంగానే టక్స్ అనేది వేసేసుకుందాం. ఫస్ట్ ఈ విధంగా టక్స్ వేసేసుకొని సెంటర్ మనకు ఉక్సల పట్టి కాజా పట్టి సైడ్ ఉంది చూడండి, ఇక్కడ కూడా టక్స్ పెట్టుకున్నాం కదా, దీని దగ్గర కూడా ఇలా టక్స్ అనేది పెట్టేసుకున్నాము. టక్స్ అనేది పెట్టేసాను చూడండి. ఈ విధంగా టక్స్ అనేది పెట్టేసుకుని ఈ రెండింటికి ఆపోజిట్ అంటే మనం ఈ మెయిన్ టక్స్ని పట్టుకున్నట్లయితే మనం స్ట్రైట్గా క్రాస్గా ఒక టక్స్ అనేది వచ్చేస్తుంది. దీన్ని పట్టుకున్నట్లయితే మీకు ఈజీగా ఈ టక్స్ ఈజీగా వచ్చేస్తుంది ఈ విధంగా. అలాగే రెండో సైడ్ కూడా ఈ టక్స్ని పట్టుకున్నట్లయితే మనకు క్రాస్ టక్స్ అనేది వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ మనకు సంక సైడ్ కూడా టక్స్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా టక్స్లు అనేవి రెండు నేను కుట్టేసాను చూడండి. ఈ విధంగా వచ్చేసాయి మనకు టక్స్లు. ఇప్పుడు నేను సెంటర్ దగ్గర మనము ఇలా కట్ చేసేసుకున్నాము. ఇలా కట్ చేసుకున్నాం చూడండి, రెండు పార్ట్లు వచ్చేసాయి మనకి ఇక్కడ. ఇప్పుడు క్రాస్ బిల్టులు అనేవి జాయింటింగ్ చేసుకున్నాము. ఈ క్రాస్ బిల్టులు అనేవి కట్ చేసాను కదా, మీకు వీడియో చూడండి, చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను చూడండి తప్పకుండా. మీకు ఆ వీడియో చూస్తే మీకు ఈ కటింగ్ అనేది అర్థమవుతుంది. అలాగే ఈజీగా మీరు కట్ చేసుకోగలుగుతారు, అలాగే స్టిచ్ చేసుకోగలుగుతారు. ఇక్కడ టక్స్లు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు క్రాస్ బిల్టులు అనేది జాయింటింగ్ చేసుకున్నాము. ఈ క్రాస్ బిల్టులు కూడాను మనము కొంచెం ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, అందులో పీసులు కూడా మడతలు మడతలు ఉన్నాయి కదా, నేను వీటిని కట్ చేస్తున్నాను. అయినా సరే మనకు క్రాస్ బిల్ట్ అనేది సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి కదా, వీటికి మనం ఇప్పుడు జాయింటింగ్ చేసేసుకున్నాము చూడండి. క్రాస్ బిల్టులు కూడా నేను చాలా ఈజీగా చాలా ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తున్నాను చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు. ఇలా టూ టూ క్రాస్ బిల్టులు అనేవి నేను తీసుకున్నాను. ఈ వీటిని ఇలా పెట్టేసుకొని మనము ఇక్కడ నుంచి ఒక స్టిచ్ అనేది చేస్తున్నాను. ఇది కుట్టేటప్పుడు క్రాస్ బిల్టులో మనం జాయింటింగ్ చేసేటప్పుడు ఈ మెయిన్ టక్స్ ఉంటుంది కదా, ఈ మెయిన్ టక్స్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి, లేదంటే మనకు చెస్ట్ అంతా టైట్గా వచ్చేస్తుంది, అణిగిపోయినట్టుగా వస్తుంది. సో మామూలు కటింగ్ అయినా సరే మనకు ఏ కటింగ్ అయినా సరే ఈ టక్స్ అనేది ఇలా లోపలికి ఇలా మర్చి పెట్టుకోవాలి.
అదే విధంగానే రెండో రెండో క్రాస్ బెల్ట్ కూడా ఇదే విధంగానే మనము ఇలా పెట్టాము. రెండో రెండో క్రాస్ బెల్ట్ కూడా నేను జాయింటింగ్ చేసేసాను. ఇప్పుడు చూడండి, ఇలా రెండు ఇలా కుట్టుకున్న తర్వాత పైనుంచి ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ కుట్టుకున్న తర్వాత పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి క్రాస్ బెల్ట్ల మీద. ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత అలాగే రెండో క్రాస్ బెల్ట్ కూడా ఇలాగే స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకు ఇప్పుడే ఉందండి మన క్రాస్ బెల్ట్. నేను అందాజ్ కట్ చేసుకున్నాను కదా, ఈ అందాజ్ కట్ చేసుకోవటం వల్ల ఏ విధంగా కుట్టుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకు సైడ్ జాయింటింగ్ లో ఉంటాయి చూడండి క్లాత్, అదండి ఇది. ఇక్కడ చూడండి, భుజాల సైడ్ ఇక్కడ ఉంది కదా సంక సైడు, ఈ సంక సైడు మాత్రమే కొలుచుకోవాలి. ఇలా సంక సైడు ఈ వారకు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్కు ఈ వారకు మనకు సంక సైడ్ వారకు ఈ వారకు ఇలా కొలుచుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్గా మనకు ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా పర్ఫెక్ట్గా క్రాస్ బెల్టులు అనేవి పర్ఫెక్ట్గా కుట్టేసుకోవచ్చు. మిగిలిన మిగిలిన ఈ పీస్ అంతా మనం లోపలికి మర్చేసి స్టిచ్ వేసేసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ తీసుకోండి. ఆల్తీ బ్లౌజ్ తీసుకొని ఆల్తీ బ్లౌజ్లో ఉక్సుల పట్టి కానివ్వండి, లేదంటే క్రాస్ కాజా పట్టి కానివ్వండి, ఇలా కొలిచి చూసుకోండి. పైన కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి. అలాగే మనకు మొత్తం ఎంతవరకు వచ్చిందో బ్లౌజ్ పీస్ అంతవరకు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా టైట్గా పట్టేసుకోండి. ఇలా పట్టుకున్నట్లయితే మనకు టైట్గా ఇలా పట్టుకున్నట్లయితే మనకు ఒక ఇలా లోపలికి మర్చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే మనకు క్రాస్ బెల్ట్ అనేవి రెడీ అయిపోతాయండి. ఇంకా మిగిలిన క్లాత్ అంతా మనకి ఇలా లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఇది మనకు లోపలికి వెళ్ళటం వల్ల మనకు క్రాస్ బెల్ట్ కూడా బాగా మందంగా బాగా వస్తుంది, బాగుంటుంది. బ్లౌజ్కి మందంగా అనేది క్రాస్ బెల్ట్ బాగా ఏర్పాటు అయిపోతుంది. ఈ విధంగా లోపల చూడండి ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో అదే విధంగానే మీరు కూడా స్టిచ్ చేసుకోండి. చాలా చాలా ఈజీగా త్వరగా కూడా మీరు స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటారు. ఒక రెండు కుట్లు అనేది వేసుకోండి. రెండు కుట్లు వేసుకోవటం వల్ల మనకు కుట్లు అనేవి ఎప్పటికీ పోకుండా ఉంటాయండి. ఇలా రెండు కుట్లు అనేవి నేను వేసేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఏ విధంగా కుట్టుకున్నామో అదే విధంగానే రెండో పార్టుకు ఉక్సుల పార్టు కూడా ఇదే విధంగానే స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ ఈ ఉక్సుల పట్టి సైడ్ ఉంది కదా, దీన్ని ఇట్లా క్రాస్ ఇక్కడ ఎక్కువ లేకుండా అలాగే ఇక్కడ ఎక్కువ లేకుండా ఇలా చూసుకోండి. ఇలా స్ట్రైట్గానే మనం కట్ చేసుకోవాలి. దీనికి ఇలా చక్కగా రావాలండి, మనకి ఎక్స్ట్రాలు అనేవి ఉండకూడదు. లేదంటే మనకు నడుము పట్టి దగ్గర చిన్నగా రావాలి. ఇక్కడ చూడండి, ఇది చిన్నగా వచ్చింది, ఇది పెద్దగా వచ్చేసింది. ఇలా రావాలండి మనకు క్రాస్ బెల్టులు. ఏంటంటే మనకి ఇక్కడ ఇక్కడ అనేది మనకు టైట్ అనేది రాకుండా ఉంటుంది. ఇక్కడ మీకు పెద్దగా ఉండేసి ఇక్కడ చిన్నగా ఉన్నట్లయితే మీ బ్లౌజ్ చెడిపోయినట్టే చూడండి, ఇది గమనించండి బాగా. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇలా స్టిచ్ చేసుకుంటాను నేను రెండోది కూడాను.
ఇలా మనము రెండు అనేవి క్రాస్ బెల్టులు అనేవి రెండు నేను ఇలా స్టిచ్ చేసుకున్నాను చూడండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఉక్సుల పట్టి కాజా పట్టీలు అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కొలుచుకొని క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా కొలుచుకొని నేను కట్ చేస్తుంటాను. అందాసైనా కానీ కట్ చేసుకోవచ్చండి, కానీ నేను కొలుచుకొని కట్ చేసుకుంటాను, ఏంటంటే వేస్ట్ అవ్వనివ్వను నేను క్లాత్. సో ఇక్కడ వచ్చేసి మనము ఇది ఇది రెండు అనేది ఒకసారి ఉక్సుల పట్టి కొంచెం చిన్నగా రానిచ్చుకోండి, కాజా పట్టి కొంచెం పెద్దగా రానిచ్చుకోండి. ఈ విధంగా ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇది నెక్కు దగ్గర వస్తుందండి మనకు క్లాత్. ఈ క్లాత్ అయితే మనకు సరిపోతుంది. నెక్కు కట్ చేసుకుంటాం చూడండి, అక్కడైతే సరిపోతుంది. ఇక్కడ సైడ్ మనకు ఎడమ చేతి ఎడమ చేతి సైడ్ మనకు కాజా పట్టు వస్తుంది. అంటే మనకు ఇట్లా తిరిగేసుకున్నప్పటికీ ఉక్సుల పట్టు వస్తుంది. మన మిషన్ మీద ఇలా పెట్టుకొని కుట్టుకున్నట్లయితే ఇక్కడ కాజా పట్టి వేసుకోవాలి, ఇక్కడ ఉక్సుల పట్టి వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఉక్సుల పట్టి సైడు కుడి చేతి సైడు ఉక్సుల పట్టి వేస్తున్నాను. అంటే మనకి ఇది కుడి చేతి సైడు పెట్టుకున్నట్లయితే మనకు ఎడమ చేతి సైడ్ వస్తుంది ఈ ఉక్సుల పట్టి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత పైనుంచి ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ఉక్సుల పట్టి అనేది కుట్టేసామండి. ఇప్పుడు మనము కాజా పట్టి ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తా చూడండి. మనం కాజాలు వేసుకోకుండా నార్మల్గానే మిషన్ తోటే ఏ విధంగా పెట్టుకోవాలనేది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను వాటికి రిప్లై ఇస్తాను, ఓకేనా. ఇక్కడ చూడండి, మనకు కింద నుంచి పైకి ఫోల్డింగ్ చేసుకుంటామండి. మనము కింద నుంచి ఇక్కడ సైడ్ నుంచి మనము ఈ కాజా పట్టీని కుట్టుకోవాలి. ఇలా కింద నుంచి ఇలా కుట్టుకుని దీన్ని మనము ఇలా పైకి అనేది రాణించుకోవాలి. ఇలా పైకి రాణించుకొని ఇక్కడ నుంచి మనం స్టిచ్ వేసుకోవాలి చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ నుంచి నేను కాజా అనేది వేస్తున్నాను చూడండి. ఏ విధంగా కుడతాను, మిషన్ తోటి ఏ విధంగా కాజాలు వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక మనం ఫైవ్ కాజాలు పెట్టుకుంటాం కదా, అదే విధంగానే మనం ఫైవ్ మిషన్ తోటి ఈ విధంగా కాజాలు అనేవి వేసుకోవాలి.
ఇలా ఐదు స్టిచ్లు అనేవి నేను ఐదు కాజాలు అనేవి వేసుకున్నాను చూడండి. ఈ విధంగా మనకు కాజాలు అనేవి వేసుకోవాలి వేసుకోవచ్చు. మనం కాజా చేతులతో వేసుకునే కాజాలు టైం పడుతుంది కదా, ఇదైతే మనం త్వరగా కూడా మనము మిషన్ తోటి త్వరగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, కాజా పట్టి ఉక్సుల పట్టి ఇలా ఏమన్నా హెచ్చు తగ్గులు ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. మనకు ఆల్రెడీ కాజా పట్టి చిన్నగా వస్తుంది, ఉక్సుల పట్టి కొంచెం పెద్దగా వస్తుంది చూసుకోండి. ఇలా కొలత పెట్టేసుకొని ఎక్స్ట్రా చిన్నగా ఉన్న దాని సైడ్ దాని కొలతతోటి ఈ ఉక్సుల పట్టి అనేది కట్ చేసుకోండి. ఇలా అంటే కట్ చేసుకోమంటే మరీ లోతులో కట్ చేసుకోకండి, ఓన్లీ క్రాస్ మాత్రమే, కొంచెం మాత్రమే కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి మనకు కొంచెం సంక పీసులు పడతాయండి. నేను దానికోసము ఎక్స్ట్రా పీస్ అనేది జాయింటింగ్ చేస్తున్నాను. ఈ విధంగా జాయింటింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అదే విధంగానే రెండో పీస్ కూడా ఇక్కడ సైడ్ కూడా జాయింటింగ్ చేసేస్తున్నాను.
అయిపోయిందమ్మా. మూడు నిమిషాలు ఉంటే పదకొండు అమ్మా అయిపోయిందా?
అయిపోలేదు. తర్వాత ఇలా జాయింటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకోవటం వల్ల మనకు బ్లౌజ్ పీస్ దగ్గర ఎప్పుడు కుట్లనే ఊపిపోకుండా ఉంటాయి. పైనుంచి ఒక స్టిచ్ వేసుకున్నట్లయితే ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ చూడండి, హెమ్మింగ్ కోసము మనం ఆల్రెడీ ఒక వన్ ఇంచ్ మేను వదిలేసుకొని టక్స్ అనేవి పెట్టుకున్నాము. అక్కడ నుంచి మనం పెద్ద కుట్టు పెట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఈ హెమ్మింగ్ చేసేటప్పుడు ఎక్కడ హెచ్చు తగ్గు లేకుండా పర్ఫెక్ట్గా హెమ్మింగ్ అనేది చేసేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను పెద్ద కుట్టు పెట్టేసి హెమ్మింగ్ కోసము ఇలా ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేస్తున్నాను పెద్ద కుట్టుతోటి.
పుచ్చిపడి
సైడ్ స్టిచ్ చేసేసుకున్నాము.
ఇంకొక నిమిషం,
రెండు హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసేసుకున్న తర్వాత చూపిస్తానండి.
ఒక్క నిమిషం.
మనం ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని నేను స్టిచ్ చేసేసుకున్నాను హెమ్మింగ్ కోసం ఫోల్డింగ్ చేసేసుకొని. ఇప్పుడు వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా మనము ఆల్తీ బ్లౌజ్కు హ్యాండ్స్ ఎంతైనా ఉన్నాయో ఒకసారి కొలుచుకోండి. ఏంటంటే మనం ఒకేసారి కొలుచుకొని కుట్టేసుకున్నామంటే వాళ్ళు ఎటువంటి పేర్స్ అనేవి పెట్టవు కదా, మనకు పర్ఫెక్ట్ కొలతలు అనేవి ఈ విధంగానే చూసుకోవాలండి మనము. లేదంటే మనకు ఒక చెయ్యి ఎక్కువ ఒక చెయ్యి తక్కువ అలా రావచ్చు. సో అందుకోసము ఈ ఆల్తీ బ్లౌజ్ ఇలా తీసుకొని ఒకసారి ఆల్తీ బ్లౌజ్ పెట్టేసుకొని ఈ విధంగా ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ దాకా వచ్చేసింది మనకు. ఇక్కడ ఒక మార్క్ చేసేస్తున్నాను. ఇక్కడ నుంచి ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగానే ఇక్కడ కూడా ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను, అంటే ఒక మార్కింగ్ అనేది మార్కింగ్ చేస్తున్నాను.
ఇక్కడ చివరి హ్యాండ్ నుంచి ఇక్కడ మనము టక్స్ పెట్టుకున్నాం చూడండి, అక్కడ వరకు ఒకసారి కొలుచుకోవాలి. చూడండి, ఒక సైడ్ చిన్నగా వచ్చేసింది, ఒక సైడ్ పెద్దగా అనేది వచ్చేసింది. ఒకసారి మనం ఇలా సరి చూసుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి హ్యాండ్స్. ఈ విధంగా పెట్టేసుకుంటే ఇక్కడ మనకు వచ్చేసి ఇది ఫ్రంట్ భాగానికి వస్తుందని ఒక టక్స్ ఇలా ఒక గీత గీసుకోండి, ఫ్రంట్ భాగానికి వచ్చేలా స్టిచ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకు right hand left hand side వస్తుంది, ఇది రైట్ హ్యాండ్ సైడ్ వస్తుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు హ్యాండ్స్ అనేవి స్టిచ్చింగ్ చేసేసుకుందాము. దగ్గర మనము ఇక్కడ షోల్డర్ దగ్గర మనం టక్స్ పెట్టుకున్నాం చూడండి. ఈ టక్స్ అనేది మనము ఇక్కడ జాయింటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి మనము చూపి ఇక్కడ నుంచి చూపిస్తున్నా చూడండి, ఇక్కడ సెంటర్ నుంచి మనం ఈ టక్స్ దగ్గర నుంచి ఈ విధంగా టిక్స్ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఈ ఖర్చులు అనేవి బ్యాక్ సైడ్ వచ్చేలా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. అప్పుడు మనకు భుజాలు అనేవి జారే ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ ఉండవు. కుట్టేటప్పుడు హ్యాండ్స్ను కానివ్వండి, లేదంటే బ్లౌజ్ పీస్ను కానివ్వండి, సాగదీయొద్దు. సాగదీసిన అంటే మనకు టైట్ అనేది వచ్చేస్తుంది. సాగదీయకుండా ఇలాగే స్టిచ్ చేసేయండి. చూడండి, మనము ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ హ్యాండ్స్కి ఇలా టక్స్ పెట్టుకున్నాం కదా, ఒక మార్కింగ్ కూడా గీసుకున్నాము. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్కు ఈ విధంగా పడాలండి. మనకు చూడండి, ఈ విధంగా మనము చూసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. పొరపాటు చేసుకోకండి, మళ్ళీ కుట్లిప్పుకొని వేసుకునే టైం అనేది మనకు టైం అంతా అక్కడే వెళ్ళిపోతుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి మనము ఈ విధంగా చూసుకొని స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. వేసుకున్నాం చూడండి హ్యాండ్స్ దగ్గర. ఇదే విధంగానే రెండో హ్యాండ్ కూడా మనం జాయింటింగ్ చేసుకున్నాము. చూడండి, ఎక్కడైనా సరే మనకు ఎక్కడన్నా మడతలు పడినట్టుగా అట్లా ఏమి ఉండకూడదు, ఇలా నీట్గా అనేది రావాలండి. అలాగే ఇప్పుడు మీకు రెండో హ్యాండ్ కూడా నేను కుట్టి చూపిస్తాను, కుట్టిన తర్వాత చూపిస్తాను. ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది కదా, కుట్టిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి రెండో హ్యాండ్ కూడా నేను ఇదే విధంగానే జాయింటింగ్ చేస్తున్నాను, చేసేసాను. ఇప్పుడు మనము ఏ విధంగా మనము సైడ్ జాయింటింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. చేసి మనకు ఇలా ఏమి హెచ్చు తగ్గు లేకుండా ఇక్కడ సైడ్, ఇప్పుడు మనకు ఇక్కడ సైడ్ ఏం హెచ్చు తగ్గు లేకుండా ఒకసారి చూసుకోండి, సరి చూసుకోండి. ఇలా సరి చూసుకొని మనము ఇప్పుడు స్టిచ్ అనేది వేసేసుకున్నాము. ఒకసారి మీకు ఇవి అనేది హెచ్చు తగ్గులు ఏం లేకుండా ఒకసారి చూసుకోండి. ఇలా వచ్చేసి మనకు హ్యాండ్స్ అనేవి ఇలా పెట్టేసుకొని హ్యాండ్స్ ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా హ్యాండ్స్ కొలత అనేది తీసుకున్నాము.
ఇలా వచ్చేసి హ్యాండ్స్ ఎక్కడి వరకు ఉన్నాయో చూసుకొని ఈ విధంగా ఒక మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా ఒక మార్క్ చేసేసుకొని స్టిచ్ చేసేసేసుకోవాలి. కానీ మనకు ఇక్కడ వచ్చేసి మనకు ఇది ఒక స్టిచ్, ఇక్కడ ఒక స్టిచ్, ఇక్కడ ఒక స్టిచ్ వస్తుంది. ఈ స్టిచ్లోనే మనం ఫస్ట్ ఈ స్టిచ్ అనేది స్టిచ్ చేసుకుంటూ వద్దాము. వెనక నుంచి ముందుకు వద్దామండి. అంటే మనకు పర్ఫెక్ట్ లూజ్ కానించి కాకుండా ఇలా వెనక నుంచి వచ్చామంటే మనకు ఎక్కడ లూజ్ అనేది లేకుండా వస్తాయి కుట్లు. కుట్టు కాకుండా ఇలా కొంచెం ఇలా లూజ్ కుట్లు అనేది తీసుకున్నాను చూడండి. ఇలా లూజ్ కుట్టు వేసుకోవాలి. అలాగే ఇక్కడ సైడ్ లూజ్ కుట్టు ఎలా తీసుకున్నామో అలాగే ఇక్కడ సైడ్ కూడా అలాగే లూజ్ కుట్టు అనేది తీసుకోవాలి. ఇలా లూజ్ కుట్టు తీసుకోవటం వల్ల మనకు ఎక్కడ లూజ్ అనేది లేకుండా తర్వాత స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది. బ్యాక్ నుంచి ఫ్రంట్ కుట్టుకుంటూ వచ్చామంటే మనకు పర్ఫెక్ట్గా కొలతలు అనేవి వచ్చేస్తాయండి. ఈ విధంగా మనకు కొంచెం లూజ్ కుట్టు పెట్టుకోండి ఫస్ట్. అంటే కొంచెం టైట్ మామూలుగా బ్లౌజ్కు కొలతలు కరెక్ట్ కొలతలు కాకుండా కొంచెం లూజ్గానే కుట్లు వేసుకోండి, తర్వాత టైట్గానే కుట్లు వేసుకోవచ్చు. ఇలా లూజ్ కుట్టు వేసుకొని ఒకసారి నడుము కొలుచుకోండి. నడుము కొలుచుకొని దీన్ని బట్టి మనము సైడ్ ఫిట్టింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సైడ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఇలా అయితే మనకు ఇట్లా ఒకసారి ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా ఒకసారి కొలిచి చూసుకోండి ఎలా వచ్చిందో, దానికి ఎంతమైనా కుట్లు వేసుకోవాలనేది మీకు అర్థమవుతుంది.
ఇటు రాని బా.
ఇక్కడ వరకు వచ్చేసింది మనకు ఆల్తి బ్లౌజు. ఇదంతా మనకు లూజ్ వచ్చేసింది. ఈ లూజును మనము ఇలా పెట్టేసుకొని ఎంతవేని కుట్లు పడుతుందో మనకు అర్థమవుతుంది. చూడండి, ఇంతవేని ఒక హాఫ్ ఇంచు మేని మనము ఇక్కడ హాఫ్ ఇంచు ఇక్కడ హాఫ్ ఇంచు మేని కుట్లు వేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్ కొలత అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను పర్ఫెక్ట్గా కొలత అనేది కుట్టేస్తున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచు వేనే రావాలి. కింద నడుము హాఫ్ ఇంచు వేని పెట్టుకొని ఇలా చేతితో ఇలా పట్టుకొని ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఈ సెంటర్లో రెండో స్టిచ్ కూడా వేసేసుకుందాము. ఇంకా ఎక్స్ట్రా పీసులు అన్నిటి మొత్తం సైడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.